జగన్మోడి గారు చూసిన పుప్పళ్ళు కుప్పలు పేదల పట్టడానికి ఒక కొలంపు ఉంది ఆ కలంపు వల్ల ఆయన అంటే చాలా అభిమానం నిజంగా మాట్లాడతారు ఆయన నిజంగా పనిచేస్తాడు ఇప్పుడు జగన్ మాట్లాడితే నేను ఒక వైపు అందరు వైపు అంటున్నారు కదా సో దాన్ని ఎట్లా చూస్తున్నారు మీరు ఎలా జవాదు ఆయన ఆయన నమ్మకం జనం ఇప్పుడు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అంటున్నాడు కదా అది ప్రజలు నమ్ముతున్నారా నూట డెబ్బై ఐదు వచ్చే ఛాన్స్ ఉంది అసలు జగన్ గారి మీద మీ అభిప్రాయం ఎట్లుంది బాబు జగన్ గారి పరిపాలన మీద మీ ఊర్లో వస్తున్నాయి సంక్షేమ పథకాలు ఏమొచ్చినాయి మీ ఊర్లో అందరికి మా ఇంట్లోనే మాకు చిరుగు వచ్చింది మా నాన్న పిలిచింది మా అమ్మాయికి ఒక అమ్మఒడి ఏం కావాలి ఇడీ ఒడి మాకు ఏమి రాలేదు బాత్రూమ్ కూడా రాలి మాకు హాయ్ ఏం లేదా ఉన్న ఫస్ట్ మీ వాళ్ళు వాళ్ళు ఏం చేయలేదు అప్పుడు మాకు నాకు ఏం చేయాలి వాళ్ళ అనుకూలమైన వాళ్ళకి వాళ్ళకి అంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి తప్ప సామాన్య ప్రజలు జరగలేదా ఈసారి మరి గెలిచే అవకాశం ఉందా టీడీపీ జనసేన ప్రభుత్వం వైసీపీ ఎందుకు బాబాయ్ వచ్చి పథకాలు மஞ்சன మంచి